కుటినా నీనా రష్యా మహిళ, 40 సంవత్సరాలు ఈవిడ వయస్సు. గత కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా, రోజులుగా కాదు, ఈవిడ గృహలో జీవించడం, అది కూడా పిల్లలతో కలిసి ఇన్ని సంవత్సరాలు గృహలో జీవించడం వల్ల చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఈవిడ గురించి కర్ణాటక తీర ప్రాంతమైన గోకర్ణ అనే ఒక పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి అడవుల్లో ఈవిడ గురించి విషయం తెలిసింది. పోలీసులు ఆవిడనైతే తీసుకొని ఒక వేరే సేఫ్టీ అయినటువంటి హౌస్లో పెట్టారు. ఆవిడైతే బయట ప్రపంచం చూసి ఒక విధంగా అసహ్యానికి గురవుతుంది. నేను నా పిల్లల్ని ప్రకృతిలో పెంచాలనుకుంటున్నాను, నాకు భారతీయ సనాతన ధర్మం అంటే చాలా ఇష్టం, ఇక్కడ జీవన విధానం బాగుంటుంది, నా పిల్లలు ఈ విధంగా అడవుల్లో పెరగడమే నాకు చాలా ఇష్టం అంటూ ఆవిడైతే చెప్పింది. అయితే మొదటి నుంచి కూడా ఆవిడికి ఇలాంటి ప్రకృతిలో పెరగడమే ఇష్టం అంట. ఇప్పుడు తన ప్రియుడైతే వచ్చారు, ఇజ్రాయెల్కి చెందినటువంటి తన ప్రియుడు ఉన్నాడు, నా భర్త ఇజ్రాయెల్కి చెందినటువంటి వ్యక్తి అని చెప్పింది. అయితే ఈ విషయాలు తెలిసి ఇజ్రాయెల్కి చెందినటువంటి అతడైతే రావడం జరిగింది. అతని పేరు డ్రోర్ గోల్డ్ స్టెవెన్. అతను ఈ రోజు వచ్చాడు, బెంగళూరు వెళ్ళాడు, అక్కడ పోలీసులు కలిశాడు, ఆ గోకర్ణ పోలీసులతో మాట్లాడడం జరిగింది. అక్కడికి వెళ్ళి తన భార్య పిల్లలు అయితే కలిశాడు. ఆమె నా భార్య, మేము గోవాలో చదువుకున్నప్పుడే ప్రేమించుకున్నాం, ఇద్దరం పెళ్లిళ్ళు చేసుకున్నాం. అయితే 2024లో నాకు పని ఉండి నేను ఇజ్రాయెల్ వెళ్ళాను. ఈ సంవత్సరం మార్చి వరకు కూడా బాగానే స్పందించింది నేనా, కాకపోతే మార్చి నుంచి ఏమైందో తెలియదు, ఫోన్కి స్పందించడం మానేసింది. ప్రతి నెల నేను 3.5 లక్షలు ఇంటి ఖర్చుల కోసం కూడా ప్రతి నెల 3.5 లక్షలు నేను డబ్బులు వేయడం కూడా జరిగింది. అయితే తను ఎందుకు స్పందించడం మానేసిందో తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే తను ఎక్కడా కూడా దొరకలేదు. ఇప్పుడు నాకు ఈ మీడియా ద్వారా తెలిసింది, అందుకే నేను వచ్చానంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. మిగతా విషయాలు అయితే పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇది నిజంగా ఒక మిరాకిల్. ఒక మహిళ పిల్లల్ని పెట్టుకుని గృహలో జీవించడం అనేక సంవత్సరాలు ఎలా సాధ్యం అనేది ఇప్పుడు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆవిడ్ని రష్యా పంపించాలా, ఇజ్రాయెల్ పంపించాలా, లేకపోతే ఏంటి అనేది ఇప్పుడు కోర్టులే తేల్చాలి.